భారతదేశం ప్రాకృతిక సౌందర్యం, విభిన్న సంస్కృతులు, ఆచారాలు, ఇంకో గొప్ప పురాతన చరిత్ర ఉన్న దేశంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడుతుంది. అలాంటి మన భారతదేశంలో మిస్టరీలతో కూడిన ఎన్నో భయానక ప్రదేశాలు కూడా ఉన్నాయి. దెయ్యాలను నమ్మని ఈ కంప్యూటర్ యుగంలో కూడా పొరపాటున ధైర్యం చేసి ఎవరూ ఆ ప్రదేశాలకు వెళ్ళరు. అలా వెళ్ళిన అతి కొద్ది మందిలో వెనక్కి వచ్చి వారి అనుభవాలను చెప్పిన వారు లేరు. మా ఈ వీడియో భూతప్రేతాలపైన నమ్మకం ఇంకా ఆసక్తి ఉన్న వారికి ఒక మంచి అనుభవాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు మన దేశంలో కొన్ని భయంకరమైన భూతప్రేతాలకు నివాసాలుగా మారిన ప్రదేశాల గురించి చెప్తాను. Bhangarh fort. భాంగర్ కోట రాజస్థాన్లోని అల్గఢ్ జిల్లాలో ఉంది. దీన్ని ఇండియాలోనే టాప్ టెన్ haunted ప్రదేశాల్లో ఒకటిగా పిలుస్తారు. ఈ రాజ్యంలో ఒక అందమైన రాజకుమారి ఉండేదట. ఒకరోజు ఒక మాంత్రికుడి కన్ను ఆ రాజకుమారి పైన పడింది. ఆమెను వశపరచుకోవడానికి ఆ మాంత్రికుడు ఆమెను చేతబడి చేశాడు. కానీ ఆ చేతబడి తిరగబడి దానికి ఆ మాంత్రికుడే బలైపోయాడు. అతను చనిపోతూ చనిపోతూ భాంగర్ రాజ్యం నాశనం అయిపోతుందని శపించాడు. సరిగ్గా ఒక నెల తర్వాత భాంగర్ మీదకు పొరుగు రాజ్యమైన అజబ్గఢ్ రాజ్యం వారు దాడి చేశారు. ఈ దాడిలో రాజకుమారితో పాటు రాజ్యంలో ఉన్న వారు అందరూ చనిపోయారు. దాంతో ఆ రోజు నుండి ఈ ప్రదేశం నివాసులైన ఒక ఎడారి ప్రాంతంలాగా తయారైంది. ఈ రోజుకి అది పాడుబడిపోయి అలాగే ఉంది. ఇక్కడ చనిపోయిన వారి ఆత్మలన్నీ భూతాలుగా మారి రాత్రిపూట కోటలో తిరుగుతూ ఉంటాయని ఇక్కడ వారి నమ్మకం. మాంత్రికుడి శాపం కారణంగా వారికి చనిపోయిన తర్వాత కూడా మోక్షం లభించలేదు. చుట్టుపక్కల ప్రజలు దీనిని భూత్ బంగ్లా అని అంటారు. ఎందుకంటే ఇక్కడ రాత్రిపూట భయంకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రదేశాన్ని భయంకరమైన ప్రదేశం అని ఎందుకంటారంటే, రాత్రి సమయాల్లో ఎవరైనా ఇటువైపు వెళ్తే వాళ్ళు ఇక ఇప్పటికీ తిరిగి రారు. రాత్రిపూట ఈ కోటలోకి వెళ్దామని చాలామంది ప్రయత్నించారు. కానీ వారి అనుభవాలను చెప్పడానికి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడలేదు. నిరంతరం ఇక్కడ ఎంతోమంది ఇలాగే ప్రయత్నించి చివరకు శవాలుగా మారడంతో భారత ప్రభుత్వం రాత్రిపూట ఈ కోటలోకి వెళ్ళడంపై నిషేధం విధించింది. ఈ కోటలో పరిశోధనలు జరిపే పురావస్తు శాఖ అధికారులు కూడా ఇక్కడ సూర్యాస్తమయం తర్వాత వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రజలు చెప్పే వివరాల ప్రకారం ఈ కోటలో రాత్రిపూట కత్తులతో కొట్టుకుంటున్న శబ్దాలు ఇంకా పెద్ద పెద్ద అరుపులు వినిపిస్తూ ఉంటాయట. అంతేకాకుండా కోటలో రాజకుమారి గదిలో నుండి ఆడమనిషి ఏడ్చిన శబ్దాలు ఇంకా గాజులు మోగించిన శబ్దాలు వినపడతాయట. కోట వెనకాల భాగంలో ఒక చిన్న తలుపు ఉంటుంది. అక్కడ ఎప్పుడూ చిమ్మ చీకటిగా ఎవరో మాట్లాడుతున్నట్లు వినిపిస్తూ ఉంటుందట. ఇక్కడ మిస్టరీని ఛేదిద్దామని ఎందరో తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. చివరకు గవర్నమెంటే ఇక్కడికి వెళ్ళొద్దని బోర్డు పెట్టేసిందంటే ఇది ఎలాంటి భయంకరమైన ప్రదేశమో అర్థం చేసుకోండి. Dwaraka sector nine. దేశ రాజధాని ఢిల్లీలో ఉన్న ద్వారకా సెక్టార్ నైన్ అనే ఈ ప్రదేశంలో ఒక దెయ్యం తిరుగుతూ ఉంటుందన్న చర్చ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. చాలామంది ఇక్కడ పీపుల్ చెట్టు కింద నుండి వెళ్తున్న సమయంలో ఒక మహిళ యొక్క భూతాన్ని చూశామని చెప్పారు.
గూర్గాంలోని ఒక కాల్ సెంటర్లో పనిచేసే కొంతమంది ఎంప్లాయీస్తో బయలుదేరిన ఒక క్యాబ్ ద్వారకా సెక్టర్ నైన్లో పీపుల్ చెట్టు దాటుతుండగా క్యాబ్ సడన్గా దాని అంతటికదే ఆగిపోయింది. ఈ ప్లేస్ రాత్రిపూట ఎంత భయంకరంగా ఉందంటే ఎవరూ క్యాబ్లో నుండి కిందకు దిగే ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఈ పీపుల్ చెట్టు కథ గురించి అందరికీ తెలుసు. చివరకు క్యాబ్ డ్రైవర్ కిందకు దిగి రిపేర్ ఏమైనా వచ్చిందేమో చెక్ చేశాడు. కానీ వాహనంలో ఎటువంటి ప్రాబ్లం లేదు. కొంతసేపు చూసి డ్రైవర్ కారులోకి వచ్చి స్టార్ట్ చేస్తే కార్ స్టార్ట్ అయింది. అప్పటికి అంతా మామూలుగానే సాధారణంగానే ఉంది. అలా డ్రైవర్ క్యాబ్ని ముందుకు పోనిచ్చి ఎవరి స్టాప్ దగ్గర వాళ్ళని దింపేశాడు. చివరికి లాస్ట్ స్టాప్లో దిగాల్సిన అమ్మాయి కోసం డ్రైవర్ క్యాబ్ ఆపినప్పుడు క్యాబ్లోని వెనకాల సీట్లో ఆ అమ్మాయి స్పృహ లేకుండా పడి ఉంది. ఆమె శరీరం మొత్తం చెమటతో తడిచిపోయి ఉంది. ఆ అమ్మాయిని స్పృహలోకి తీసుకొచ్చాక ఏమైందని ఆ అమ్మాయిని అడగ్గా ఆమె ఒక భయంకరమైన సంఘటన గురించి చెప్పింది. ఇది విన్న క్యాబ్ డ్రైవర్ ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. ఆ అమ్మాయి చెప్పిన వివరాల ప్రకారం డ్రైవర్ చెట్టు దగ్గర బండి దిగి చెక్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కార్ స్టార్ట్ చేసి వెళ్ళేటప్పుడు తెల్ల చీర కట్టుకున్న ఒక మహిళ కార్ పక్కనే కార్ స్పీడ్తో పరిగెట్టడం మొదలుపెట్టింది. ఆమె కార్ని ఆపడానికి ప్రయత్నించింది. ఆ స్త్రీ కళ్ళలో ఏదో మెరుపు కనపడింది. అది చూసి ఆ అమ్మాయి బాగా భయపడింది. ఆ అమ్మాయి ఎంత భయపడిందంటే ఎవరికైనా చెబుదాం అనుకునే లోపే స్పృహ తప్పిపోయింది. చివరి సీట్లో ఉన్న కారణంగా ఆమెను ఎవరూ గ్రహించలేదు. ఇక్కడ స్థానికులు చెప్పే వివరాల ప్రకారం ఒకరోజు ఒక తల్లి తన ఇద్దరు పిల్లలతో ఇటువైపు నుండి వెళుతుంది. ఒక కారు తన ఇద్దరు పిల్లల్ని గుద్దేసి వెళ్ళిపోయింది. దాంతో ఆ పిల్లలకు బాగా గాయాలయ్యాయి. అప్పుడు ఆమె అటువైపు వెళ్ళే వారందరినీ సాయం చేయమని కోరింది. కానీ ఆ సమయంలో ఆమెకు ఎవరూ సాయం చేయలేదు. దీంతో ఆ పిల్లలిద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. ఈ బాధ తట్టుకోలేక కొన్నాళ్ళకు ఆమె కూడా చనిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఇక్కడ ఒక మహిళ తెల్ల చీర కట్టుకుని కనపడుతూ ఉండేది. ఈ రోజుకి అటువైపు వెళ్ళే వారిని సాయం చేయమని అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఈ విషయాన్ని హాస్యాస్పదంగా తీసుకుంటారు. మీలో ఇంకొంతమంది మేము మూఢనమ్మకాలను పెంచుతున్నామని అనుకుంటారు. కానీ ఇక్కడ స్థానికులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మీరు కూడా ఎప్పుడైనా రాత్రిపూట ఇటువైపు నుండి వెళ్తే మీకు కూడా ఇలాంటి భయంకరమైన శక్తులు ఉన్నాయని నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే మాటలు ఎవరైనా చెప్తారు, కానీ చేతలకు వచ్చేసరికి కామ్గా సైడ్ అయిపోతారు. అసలు దేవుడు దెయ్యం వంటి ఎలాంటి పవర్స్ని నమ్మని సైంటిస్టులే ఒక రాకెట్ని అంతరిక్షంలోకి పంపేటప్పుడు ముహూర్తం చూసుకుని మరీ పంపుతారు. ఈ సృష్టిలో ఇంత టెక్నాలజీతో మనందరం ఇలా జీవిస్తున్నామంటే ఖచ్చితంగా ఒక సూపర్ పవర్ ఉంది. ఆ సూపర్ పవర్నే మనం దేవుడు అని అంటాం. మంచి ఉన్నప్పుడు చెడు ఎలాగైతే ఉంటుందో దేవుడు అన్నప్పుడు దెయ్యం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కుల్దారా ఘావ్. రాజస్థాన్లోని జైసల్మీర్లోని కుల్దారా గ్రామం నూట డెబ్బై సంవత్సరాలుగా ఖాళీగా ఉంది. కుల్దారా గ్రామంలోని వేల మంది ప్రజలు ఒక్క రాత్రిలోనే గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఇంకెవరూ బ్రతకలేరని ఆ గ్రామాన్ని శపించి మరీ వెళ్ళారు. అప్పటి నుంచి ఈ గ్రామం ఖాళీగా పడింది. ఈ గ్రామం జైసల్మీర్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామంలో పాలివాల్ బ్రాహ్మణులు ఉండేవారు. ఒక్కసారిగా రాత్రికి రాత్రి ఖాళీ చేసి వెళ్ళవలసిన అవసరం వారికి ఏమొచ్చింది?
ఆ ఊరిలో సాలం సింగ్ అనే ఒక ఆస్థానంలోని దివాను ఉండేవారు. అతని కళ్ళు ఆ ఊరిలోని ఒక అందమైన యువతి పైన పడ్డాయి. అతనికి ముందుగానే వివాహం అయినప్పటికీ మళ్ళీ యువతిని ఎలాగైనా సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. అప్పటి నుంచి ఆ ఊరిలో బ్రాహ్మణులను భయపెట్టడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ అమ్మాయి ఇంటికి ఒక సందేశాన్ని పంపాడు. వచ్చే పౌర్ణమి రోజుకల్లా ఆ అమ్మాయిని అతనికి అప్పజెప్పకపోతే వాళ్ళ గ్రామం పైన దాడి చేసి ఆమెను ఎత్తుకు వెళ్తానని ఆ దివాన్ సందేశం. గ్రామస్తులకు ఇది చాలా కష్టమైన సమయం. వారు గ్రామాన్నే కాపాడుకోవాలా లేక వారి బిడ్డనా? ఈ విషయం పైన నిర్ణయం తీసుకోవడానికి గ్రామ పెద్దలు ఒక గుడి దగ్గర పంచాయతీ ఏర్పాటు చేశారు. దాంతో వాళ్ళు ఏది ఏమైనా సరే ఆ అమ్మాయిని ఆ దివాన్కి అప్పజెప్పకూడదని నిర్ణయించుకున్నారు. మరి వాళ్ళు ఏం చేయాలి? రాత్రికి రాత్రి గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. పాలీవాల్ బ్రాహ్మణుల శాపం యొక్క ప్రభావం ఈ రోజుకి ఇక్కడ కనపడుతూనే ఉంటుంది. జైసల్మీర్లోని కొంతమంది స్థానిక ప్రజలు చెప్పే వివరాల ప్రకారం కొంతమంది ఇక్కడ ఉండటానికి వెళ్ళారు, కానీ తిరిగి రాలేదు. వారు ఏమైపోయారో ఈ రోజుకి ఒక మిస్టరీగానే ఉంది. ఈ ఊరిలో జరిగే ఈ రహస్యమైన సంఘటనల గురించి చాలా వెబ్సైట్స్లో పెట్టారు. మార్చ్ రెండు వేల పదమూడులో ఢిల్లీ నుండి భూతప్రేతాలు ఆత్మలపైన పరిశోధన జరిపే ఒక పారానార్మల్ సొసైటీ టీం ఒక రాత్రి ఈ గ్రామంలో గడిపారు. ఆ టీం వాళ్ళు అక్కడ ఏదో తెలియని అదృశ్య శక్తి ఉందని చెప్పారు. వారిలో ఒక అతను రాత్రి తన భుజం పైన ఎవరో చేయి వేసినట్లు చాలాసార్లు అనిపించిందని, వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరని చెప్పాడు. ఇంకా ఆ టీం సభ్యులు ఆ గ్రామంలో పని ముగించుకుని వెనక్కి వెళ్తూ ఉంటే వారి కారు అద్దం పైన చిన్నపిల్లాడి చేకూరుతూ ఉందని వారు చెప్పారు. దయ్యాలు, భూతాలు మరియు ఆత్మలకు సంబంధించిన ఈ రహస్యమైన ప్రయాణంలో మొదటి భాగాన్ని ఈరోజు ఇక్కడ ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో, వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత పక్కనే కనపడే బెల్ ఐకాన్ను ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి మిస్టీరియస్ టాపిక్తో కలుద్దాం.